జగిత్యాలలో ఘనంగా వాసవిమాత జయంతి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని వైశ్యభవన్లో గల వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవిమాత వెయ్యి తొమ్మిదవ జయంతి పురస్కరించుకొని ఉదయం కలశ స్థాపన, గణపతి పూజ, ఉత్సవ విగ్రహ శోభాయాత్ర, పల్లకి సేవ, భక్తుల స్వహస్తాలచే పంచామృతాభిషేకం, సామూహిక కుంకుమ పూజ, అన్నదానంతో కార్యక్రమాలు ముగిశాయి. ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ తిగుల విషు శర్మ ఆలయ అర్చకులు కార్యక్రమాలు వేదోక్తంగా జరిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మంచాల కృష్ణ, ఉపాధ్యక్షులు ఊటూరి ప్రభాకర్, కార్యదర్శి Babu Srinivas, chamber of commerce అధ్యక్షులు కమటాల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఆలయ కమిటీ నిర్వాహకులు పల్లెర్ల కిషన్, మార రాజేశం, సంగెం భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
యజుర్వేద సామవేదోऽఖ్యథర్వణः అంగైశ్చ దైతాः సర్వే కలశం సమాశ్రితాः. అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టి తుష్టికరీ తథా ఆయాంతు దేవి పూజార్థం దురితక్షరకారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశస్థితవరణాయ నమః. మనం చేసే పూజ కలశానికి కానీ నీళ్లకు కాదు. ఆ కలశానికి నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టండి. కలశస్థితవర్ణాయ నమః. పూర్వే ఋగ్వేదాయ నమః, దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వవేదాయ నమః, మధ్యే అపాం పతయే వరుణాయ నమః. కలశ చక్కెర ఒక పుష్పాన్ని వేసి నమస్కారం చేయండి. కలశస్థితవర్ణాయ నమః. ప్రాప్త నమస్కారాన్ సమర్పయామి. కలశోదకేన పైన కూడా చల్లుకోండి. ఆ పుష్ప విత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. గణాధి సేవితం. కపి చెక్కలో సాక్షాత్తు సిద్ధిబుద్ధి సమేతుడైన వినాయకుడు వచ్చినట్టు మనసులో భావన చేసుకొని అక్షతలు వేయండి. అస్మిన్ పూగీ ఫలే సిద్ధిబుద్ధి శక్తి సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి విఘ్నేశ్వరాయ సమర్పయామి. పుష్పంతో ఒక మూడు సార్లు కొద్దిగా నీళ్లను చల్లండి. గం గణపతయే నమః. పాద్యం సమర్పయామి. గం గణపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్ఠామయోపువస్థాన ఊర్జే దధాతన మహేర్ణాల చక్షసే యోమశ్వరమోరసస్తస్య భారయదేహనః ఉషధి ఆపో జనయథాచనః. శుద్ధోదకేన స్నపయామి. వస్త్రం ఉన్నవాళ్ళు వస్త్రాన్ని లేదా అక్షతలు వేయండి. ఆల్రెడీ వేసి ఉంటే దాన్ని ముట్టుకోండి. వస్త్రోపవస్త్రార్థే కార్పాస వస్త్రం సమర్పయామి. ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. పసుపును తడిపితే గంధం అవుతుంది. ఆ గంధాన్ని స్వామికి సమర్పించండి. అలంకారార్థే హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం సమర్పయామి. పసుపు కుంకుమ వేసిన తర్వాత కలశంలో ఉండే నీళ్లలో చేయి కడుక్కోకుండా మీ దగ్గర ఉండే వస్త్రానికి తుడుచుకోండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పటవాసద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పాన్ని నమః. ఓం పాపహారిణ్యై నమః.
ఓం విమలాయై నమః. ఓం ఆయై నమః. ఓం ఆదర్శ వీర మాత్రే నమః. ఓం సుగుణ రత్నాయై నమః. ఓం సాహ సౌందర్య సంపన్నాయై నమః. ఓం సచ్చిదానంద స్వరూపిణ్యై నమః. ఓం విశ్వరూప ఓం నిగమ వేద్యాయై నమః. ఓం నిష్కామాయై నమః. ఓం మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాక్షాత్తు భగవద్గీతలో విష్ణుమూర్తి ఏదైతే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినాడో, దేవీ భాగవతంలో కూడా సాక్షాత్తు జగన్మాత కూడా ఎక్కడ ధర్మము గ్లాని జరుగుతుందో, ఎక్కడ సాధు సంతులకు అపాయం జరుగుతుందో అప్పుడు వాళ్ళందరినీ కాపాడడానికి నేను ఉద్భవిస్తానని చెప్పేసి ఆనాడు వాగ్దానం చేసేటట్టుగా ఒకనాడు భృగు మహర్షికి భార్గవిగా, ఒకనాడు జనక మహారాజుకు జానకిగా, అట్లాగే కుసుమశ్రేష్ఠునికి కుసుమంబకు వాసవి మాతగా ఉద్భవించి వైష్ణవ యొక్క కులాన్ని ఉద్భవించడానికి పూనుకున్నటువంటిగా ముగ్గురమ్మల మూలపుటమ్మ అవతరించినటువంటి ఒక రోజు నేడు. ఈ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో అంగరంగ వైభవంగా ఉదయం పూట పంచామృత అభిషేకంతో ప్రారంభమై భక్తులందరి మాతలందరి యొక్క కోలాటముల చేత పల్లకి సేవ పూర్తి చేసుకుని ఆలయంలో అమ్మవారికి ఆమ్రఫల రస అభిషేకంతో పాటు మాతలందరి చేత అష్టోత్తర శతనామ కుంకుమార్చన జరుపుకొని అమ్మవారి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసినారు. సేవా సమితి వారి సేవా సమితిలో పాల్గొన్న వాళ్ళందరికీ, పాల్గొనడానికి ఎవరైతే ప్రేరణ చేసినారో ఇవి రెండు కాకుండా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాసవి మాతల యొక్క పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మనసారా ప్రార్థన చేస్తూ ఇటువంటి ధార్మిక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి భగవంతుని యొక్క చరణాబ్జముల యందు మన యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను. జై వాసవి.
మన అమ్మకు మన సార్. జై జై మాతా వాసవి మాత, జై జై మాతా వాసవి మాత, జై జై మాతా వాసవి మాత, జై వాసవి మాత.